శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మనకి పౌర్ణమి చంద్రగ్రహణం రెండు కలిసి వచ్చాయండి. చాలా ఇష్టమైనటువంటి అమ్మవారికి పౌర్ణమి తిథి అంటే చాలా ప్రీతికరం కదా. అలాంటి ఇష్టమైనటువంటి రోజున ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని పదకొండు సార్లు కనుక జపించారు అంటే మరుక్షణం ఆ తల్లి మనకున్నటువంటి సమస్యల్ని కానీ, కష్టాలని కానీ, ఆర్థికపరమైన ఇబ్బందులని కానీ దేనినైనా వెంటనే తీసివేస్తారనమాట. అంతటి శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ కలిగిన మంత్రాన్ని ఇప్పుడైతే చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మన వీడియో మరికొంతమందికి అయితే షేర్ అవుతుందండి. దానివలన ఒక్కళ్ళకి మంచి జరిగినా కూడా చాలా చాలా మంచిది కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి వీడియోకి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనకి అరుదుగా వచ్చేటువంటి చాలా అరవై తొమ్మిది సంవత్సరాల తరువాత మనకి చంద్రగ్రహణం ప్లస్ పౌర్ణమి తిథి రెండు కలిసి వచ్చాయి కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పౌర్ణమి తిథిలో ఈ గడియలలో రాత్రి పడుకోబోయే లోపు అంటే పన్నెండు గంటల లోపుగా లేదంటే రెండు గంటల లోపుగా అయినా సరే ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని కనుక జపించారు అంటే అమ్మ క్షణాల్లో మనకి కావలసినటువంటి కోరికనైతే తీర్ తీరుస్తుందండి. ఎలాంటి నిస్సందేహము అనేది లేదనమాట. ఈ విషయంలో ఎవరైనా సరే జపించవచ్చు. అయితే ఇవి అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రాలు కాబట్టి పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు అయితే జపించకుండా ఉండటం మంచిదండి. ఎందుకంటే ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పుకున్నాం కదా, మనం అమ్మవారి యొక్క నామాలు అనేవి మనం ఎలా ఎలా పడితే అలా జపించకూడదండి. అందులోనూ బీజాక్షర మంత్రాలు ఉన్నప్పుడు ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దానికోసమే ప్రత్యేకంగా చెప్తున్నానండి. ఎవరైనా సరే పీరియడ్ టైంలో లేని వాళ్ళు, నాన్ వెజ్ తినకుండా ఉన్నవాళ్ళు మంత్రాన్ని జపించండి. లేదు అయిపోయింది అనుకున్న వాళ్ళు స్నానం చేసిన తరువాత ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించండి. ఇప్పుడైతే మీకు మంత్రం ఏమిటి అనేది నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. అలాగే చాలామంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు, తెలిసిన వాళ్ళు ఎక్కువగానే ఉంటారండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోవటం కోసం అయితే చెప్తున్నానండి. ఈరోజు మనకి చంద్రగ్రహణం కాబట్టి చాలా అంటే చాలా పసిపిల్లలు ఉన్నవాళ్ళు కానీ, ప్రెగ్నెంట్ అంటే కడుపుతో ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా సరే సాయంత్రం నుంచి రేపటి వరకు మనం బయటకి రాకుండా ఉండటం అనేది చాలా మంచిదండి. ఆ కిరణాలు అనేవి ప్రెగ్నెంట్ ఉమెన్గా ఉన్నప్పుడు మన మీద పడకుండా ఉండటం చాలా మంచిదనమాట. దానివలన ఎన్నో ఇబ్బందులు వస్తాయనేది మనకి శాస్త్రాల్లో చెప్పబడి ఉంది, టీవీల్లో కూడా చెప్తూ ఉన్నారండి. కాబట్టి ఆ సమయంలో ఎవ్వరూ బయటికైతే రావద్దు. అలాగే ఒకవేళ చేయగలము అనుకున్న వాళ్ళైతే ఇంటికి గారమండని ఉంటుందండి, మనకి విలేజెస్లో దొరుకుతూ ఉంటుంది. గారమండ కానీ కలబందని కానీ ఒక కొమ్మని తీసుకువచ్చి మన వాకిలి గుమ్మం దగ్గరైనా కట్టుకుంటే, లేదా డాబా లాంటివి అయితే ఇంటిపైన వేసినా కూడా మనకి కొంత ఉపశమనం అనేది లభిస్తుందండి. పూర్తిగా కాకపోయినా కొంత ఉపశమనం అనేది లభిస్తుంది. కాబట్టి ఎవరైనా తెలిసిన వాళ్ళు విలేజెస్లో ఉండేవాళ్ళు ఉంటే, అవకాశం ఉంటే అవి తీసుకొచ్చి పెట్టుకోండి. మీ యొక్క ఆరోగ్యం కోసమైతే ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తారని అనుకుంటున్నానండి. ఇప్పుడైతే మంత్రం ఏమిటి అనేది మీకు స్క్రీన్ పైన ఇస్తానన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా చదవటానికి ప్రయత్నం చేయండి. ఓం ఐం గ్లౌం ఖట్వాయై నమః. ఓం ఐం గ్లౌం ఖట్వాయై నమః. అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి ఈ మంత్రాన్ని జపించిన తరువాత మీ అందరి యోగక్షేమాలు, ఆరోగ్యాలు అన్నీ సక్రమంగా ఉండాలని నేను కూడా ఆ వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా ఆ తల్లిని మనసా వాచా కర్మణ నమ్ముతూ ఆమె మీకు తోడుగా ఉండాలని అమ్మని వేడుకుంటూ అమ్మవారి యొక్క మంత్రాన్ని అయితే జపించండి. ప్రతి పనిలో విజయాన్ని అనేది పొందుతారనమాట. ప్రతి చోట మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయన్నమాట. ఎవ్వరూ కూడా ఎలాంటి పరిస్థితుల్లో చదవకూడని పరిస్థితుల్లో అస్సలు చదవకుండా ఉండండి, తరువాత చదువుకోవచ్చు అనమాట. చూశారు కదా, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thanks for watching this video. Please do subscribe. స్వస్తి.